ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదిన జరుపుకునే అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఏపీ ఎన్జీఓ మహిళా విభాగం ఆధ్వర్యంలో ఆహ్లాదకరంగా నిర్వహిస్తున్నట్లు ఏపీ ఎన్జీఓ మహిళా విభాగం రాష్ట్ర చైర్పర్సన్ వి నిర్మలా కుమారి తెలిపారు. గాంధీనగర్లోని ఎన్జీఓ హోంలో ఆదివారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో కార్యక్రమ నిర్వహణ వివరాలతో కూడిన కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇందిరాగాంధీ మున్సిపల్ కార్పొరేషన్ స్టేడియం వేదికగా రవాణా క్రీడా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి ఈ పోటీలను ప్రారంభిస్తారని చెప్పారు. Tug of war, musical chairs, lemon and spoon, shuttle, అంతరిక్ష పోటీలు జరుగుతాయన్నారు. ఏపీ ఎన్జీఓస్ హోం వేదికగా ఫైవ్ ఐదున చెస్, క్యారమ్స్, తెలుగులో వ్యాసరచన, ఒక నిమిషం పాటు ఎటువంటి ఆంగ్ల పదాలు వాడకుండా తెలుగులో ప్రసంగించే పోటీల్లో మహిళా ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు ఎనిమిదిన గాంధీనగర్లోని ఎన్జీఓ హోంలో జరిగే బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బలహీన వర్గాల శాఖ మంత్రి S Sabitha, handlooms and textiles విభాగం కమిషనర్ రేఖారాణి ముఖ్య అతిథులుగా పాల్గొంటారని వివరించారు.
అత్యంత కీలకమైన పాత్ర వహించేది డిపార్ట్మెంట్లో మహిళలే. వి అది విద్యలో చూసుకోండి, వైద్యంలో చూసుకోండి, అంగన్వాడీ చూసుకోండి, ఒక ఆశా చూసుకోండి, ఎవరైనా సరే రూట్ లెవెల్లో కష్టపడి ఎండలు ఎండనక వాననక పనిచేసేది మహిళా ఉద్యోగులే. మరి అటువంటి మహిళా ఉద్యోగులకి ఒక్కరోజు కూడా ఆట విడుపు. కానీ అంత చాలా స్ట్రెస్తో కూడా ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వం మరి మా సంఘం ద్వారా మాకు కావాల్సిన అనేక డిమాండ్లు, అది చై చైల్డ్ కేర్ లీవ్ని పెంచారు. కొన్ని విషయాలు కూడా ఇది కాంట్రాక్ట్ బేస్డ్ కూడా లీవ్ ఇచ్చారు. మరి మా డిమాండ్లన్నీ పరిష్కరించారు. మేము ఆర్థికపరమైన డిమాండ్ల గురించి మేము ఇప్పుడు మాట్లాడట్లేదు, కానీ మరి మాకు కొంచెం వెసులుబాటు, పనితనంలో వెసులుబాటు కల్పించడం గురించి మరి ఏదైతే మాకు ఆ చైల్డ్ కేర్ లీవ్ ఇచ్చారో దానికి ఒక క్యాప్ పెట్టారు, పద్దెనిమిది సంవత్సరాల వయసున్న పిల్లలు ఉపయోగించుకోవాలని. ప్రస్తుతం ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా చాలా ఏజ్ డైపర్ కట్టి ఎవరికి అవకాశం లేదు కాబట్టి ఆ క్యాప్ తీసేయమని ప్రభుత్వాన్ని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ చాలా డిమాండ్లు పరిష్కారం అయ్యాయి. ఇంకా మాకు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉద్యోగం చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి ఆ వీలు కల్పించాలని ప్రభుత్వానికి మీ ద్వారా మరొకసారి విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో పరిస్థితులు చూస్తున్నారు, మహిళల పట్ల జరుగుతున్న దాడుల విషయం అయితేనే మరి మరి ఒక మహిళ స్వేచ్ఛగా ఒక పల్లెటూళ్ళలో కానీ ఎక్కడైనా కానీ అనేక మంది మధ్య రాత్రంగా పగలనగా పనిచేసినప్పుడు ఆ మహిళకు కూడా స్వేచ్ఛాయుత అన్ని రకాలమైన హక్కులు కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చట్టబద్ధమైనటువంటి నిర్ణయాలు ఉండాలి, అవి కూడా త్వరితగతిని పరిష్కరించాలని మీ మహిళా ఉద్యోగులందరి తరఫున ఒకసారి ప్రభుత్వానికి మీకు విన్నవిస్తున్నామండి. మరి ఈ కార్యక్రమం అంతా కూడా మరి స్టేడియంలో జరిగే కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కరు ఈ వెస్ట్ కృష్ణాలో పనిచేస్తున్న హెచ్ఓడీలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులు అందరూ కూడా మరి ఏదైతే మనకు సెలవు కూడా ఇచ్చారు కాబట్టి దాన్ని మీరు ఖచ్చితంగా వినియోగించుకొని పాల్గొని జయప్రదంగా చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నానండి.
నా పేరు పి మాధవి, ఏపీ ఎన్జీజీఓస్ రాష్ట్ర మహిళా విభాగం కన్వీనర్. మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎయిత్న జరుపుకుంటున్న విషయం అందరికీ తెలిసినటువంటి విషయం. మరి ఈ సందర్భంగా ఏపీ ఎన్జీజీఓస్ అసోసియేషను మహిళలని, మహిళా ఉద్యోగులని ఉద్దేశించి నాలుగు ఐదు తారీఖుల్లో క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయటం జరిగింది. ఇందులో భాగంగా మరి మహిళలు చిన్న సమయం కూడా లేకుండా ఎంతో బిజీగా ఉన్నటువంటి లైఫ్లో వాళ్ళకి ఆ మూడు రోజులు, ఆ తరువాత ఒక అది ఛార్జింగ్ లాగా ఉపయోగపడుతుందని చెప్పనేసి వీళ్ళని మానసికమైనటువంటి ఉల్లాసము, ఉత్తేజాన్ని కల్పించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రాధాన్యంగా మూడు లక్ష్యాలని మన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేలో ఏర్పాటు చేసుకోవటం జరిగింది. మరి దానిలో భాగంగా ముఖ్యంగా మనకి ప్రప్రధానమైనటువంటిది మనకి లింగ వివక్ష, అలాగే హింస, అలాగే మహిళా సాధికారతపై దృష్టిని సారించి ఆ విధంగా ఆ లక్ష్యాలను సాధించే విధంగా అడుగులు ముందుకు వేయాలని నిర్ణయించడం జరిగింది. అయితే నాలుగు, ఐదు, ఆరు తారీఖుల్లో జరిగేటటువంటి క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రతి ఒక్క మహిళా ఉద్యోగి పాల్గొని మరి ఏపీ ఎన్జీజీఓ.